ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చిరంజీవి స్టెప్పులతో సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తూ ప్రజలను ఆకట్టుకుంటున్న మురళి. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో తన డాన్స్ స్టెప్పులతో ప్రేక్షకులను అలరిస్తున్న పేరు ఆకట్టుకుంటున్న మురళి. చిరంజీవి సినిమాల సూపర్ హిట్ స్టెప్పులను తనదైన స్టైల్లో రీక్రియేట్ చేస్తూ యూట్యూబ్ రీల్స్ లో పాపులర్ అవుతున్న మురళి ఇప్పుడు నెటిజన్ల దృష్టిని ఆకర్షిస్తున్నాడు. Vibrant energy, expressive face movements, Chiranjeevi అభిమానంతో కూడిన ఆత్మీయత ఇవన్నీ మురళి వీడియోలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. తన డాన్స్ వీడియోలతో ఇప్పటికీ లక్షల వ్యూస్ సంపాదించుకున్న మురళి సోషల్ మీడియాలో చిరంజీవి వంటి హ్యాష్ ట్యాగులతో ట్రెండ్ అవుతున్నాడు. చిరంజీవి అభిమానులు కూడా మురళి టాలెంట్ కి ఫిదా అయ్యి ఇదే నిజమైన మెగాస్టార్ ఫ్యాన్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తన సింపుల్ బ్యాక్ డ్రాప్ లోను ఎనర్జీతో నిండిన ప్రదర్శనలతో మురళి ప్రస్తుతం యూట్యూబ్ డాన్స్ కమ్యూనిటీలో కొత్త స్టార్ గా నిలుస్తున్నాడు. అలాగే ఎప్పటికైనా నా ఆఖరి శ్వాస విడిచిపెట్టేలోపు చిరంజీవి గారిని కలిసి ఒక్క సెకండ్ తీసుకోవాలని నా కోరిక అంటూ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
నేను కూడా అది రీచ్ అయ్యేలా చేస్తాను. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండి ఇలాగే అందరిని ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తి.